అందరికీ నమస్కారం. viswakathaa prapancham యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు వినిపిస్తున్న కవిత nuvvu levu,nee paata vundi. ఈ కవిత రాసిన వారు వాడ్రేవు చినవీరభద్రుడు. ఈ కవిత ఈ ఏడాది సంక్రాంతికి విడుదల చేసిన కోమల నిషాదం కవితా సంపుటిలోనిది. వాడ్రేవు చినవీరభద్రుడు కవితాలోకమున కాలిడిన కలల బేహారి. కోమల నిషాదం ఆయన నుంచి వెలువడిన ఎనిమిదో కవితా సంపుటి. ఇందులో యాభై కవితలున్నాయి. సాహిత్య రంగంలోని వివిధ ప్రక్రియలలో ఆయన రచించిన పుస్తకాలలో ఇది యాభై నాలుగో పుస్తకం. రవీంద్రుడి కవితలల్లే పలువరించి వల్లెవేయతగిన కవితలు వాడ్రేవు చినవీరభద్రుడి గారివి. వినండి ఆయన కలం నుంచి జాలువారిన కవిత nuvvu levu,nee paata vundi. जो खत्म हो किसी जगह ये ऐसा सिलसिला नहीं, जो खत्म हो किसी जगह ये ऐसा सिलसिला नहीं. సాహిర్ లూధియాన్వి. nuvvu levu,nee paata vundi. నువ్వుండని ఉండకపోని నా బతుకంతా నీ సౌరభం నిండిపోయింది. nuvvu levu,nee paata vundi. నువ్వుండని ఉండకపోని నా బతుకంతా నీ సౌరభం నిండిపోయింది. శిశిరం వస్తూనే వెళ్ళిపోయావు. వెళ్తూ వెళ్తూ నిత్యవసంతాన్ని ఈ తోటకు వీలునామా రాసిచ్చావు. శిశిరం వస్తూనే వెళ్ళిపోయావు. వెళ్తూ వెళ్తూ నిత్యవసంతాన్ని ఈ తోటకు వీలునామా రాసిచ్చావు. ఇక నుంచి ఆరు ఋతువుల్లోనూ నీ స్వరం కూడా ఒక రంగు, తరగని వెలుగు, చెరగని తావి. ఇక నుంచి ఆరు ఋతువుల్లోనూ నీ స్వరం కూడా ఒక రంగు, తరగని వెలుగు, చెరగని తావి. సూర్యచంద్ర నక్షత్రాలతో పాటు నీ పాట కూడా నా ఆకాశం మీద అల్లుకునే రాధామనోహరం తీగే. సూర్యచంద్ర నక్షత్రాలతో పాటు నీ పాట కూడా నా ఆకాశం మీద అల్లుకునే రాధామనోహరం తీగే. అలసిపోయాను అనుకున్నప్పుడల్లా నీ పాట తన కురులు విరజార్చి నా వదనాన్ని కప్పేసే మేఘాల నీడ. అలసిపోయాను అనుకున్నప్పుడల్లా నీ పాట తన కురులు విరజార్చి నా వదనాన్ని కప్పేసే మేఘాల నీడ.
ఎందరో కవులు కన్న కలవి ఒక జీవితకాలాన్ని కొన్ని క్షణాలకు కుదించగల ఇంద్రజాలానివి. ఎందరో కవులు కన్న కలవి ఒక జీవితకాలాన్ని కొన్ని క్షణాలకు కుదించగల ఇంద్రజాలానివి. నా గోదావరివి, కృష్ణవి, నా చిన్నప్పటి గ్రామానివి, మాఘ ఫాల్గుణాల నల్లమలవి, వర్షర్తు దండకారణ్యానివి. సగం రాత్రివేళ తారలు చెప్పే ముచ్చటవి, వెన్నెల రాత్రుల్లో ఈ కొస నుంచి ఆ కొస దాకా సాగే పెళ్లి ఊరేగింపువి. సగం రాత్రివేళ తారలు చెప్పే ముచ్చటవి, వెన్నెల రాత్రుల్లో ఈ కొస నుంచి ఆ కొసదాకా సాగే పెళ్లి ఊరేగింపువి. సన్నాయివి, సుతారమైన సితారువి, గోధూళివేళ ఆ అడవిలో నా మనసు చీల్చే మోహన శరానివి. పొద్దున్నే వెలిగించిన పూజాదీపానివి, పీటని పల్లకీ చేసి బొమ్మల పెళ్లి ఆడుకున్న బాల్యకాల సఖివి. పొద్దున్నే వెలిగించిన పూజాదీపానివి, పీటని పల్లకీ చేసి బొమ్మల పెళ్లి ఆడుకున్న బాల్యకాల సఖివి. వాన పడకుండానే ఏర్పడే ఇంద్రధనస్సువి, ఎంత అమృతం కురిపించావు, అయినా తీరని దాహానివి. వాన పడకుండానే ఏర్పడే ఇంద్రధనస్సువి, ఎంత అమృతం కురిపించావు, అయినా తీరని దాహానివి. మళ్ళా కలవకుండా వెళ్ళిపోయిన స్నేహితురాలివి, సరే నన్నెప్పటికీ వదిలిపెట్టని వాగ్దానానివి కూడా. మళ్ళా కలవకుండా వెళ్ళిపోయిన స్నేహితురాలివి, సరే నన్నెప్పటికీ వదిలిపెట్టని వాగ్దానానివి కూడా. నీ గొంతు వినిపిస్తున్నంతకాలం ఈ శలభం దీపంతో పని లేకుండానే దగ్ధమవుతూ ఉంటుంది. నీ గొంతు వినిపిస్తున్నంతకాలం ఈ శలభం దీపంతో పని లేకుండానే దగ్ధమవుతూ ఉంటుంది. నలుగురు కవులు కావ్యగోష్ఠికి కూచున్నప్పుడు నీ తలపు చాలు, వేరే దీపం సెమ్మెతో పనిలేదు. నలుగురు కవులు కావ్యగోష్ఠికి కూచున్నప్పుడు నీ తలపు చాలు, వేరే దీపం సెమ్మెతో పనిలేదు. ఇది ఈనాటి కవిత. మరో కవితతో మళ్ళీ కలుద్దాం.